Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite Darur, S R S P canal దగ్గరలో అయితే షాప్ అనేది ఉంటుంది. Auto consultant plus water servicing centre. Vehicle వచ్చేసి Mahindra X U five hundred W eight F W D two thousand fourteen model. ఎనిమిదో నెల తొమ్మిదో నెల వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. ఒక్కసారి వెహికల్ అనేది చూడండి. మీకు సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్. కొద్దిగా టైం తీసుకొని ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి Mahindra X U five hundred W eight variant, diesel, second owner. Vehicle వచ్చేసి non accident. Complete to bumper to bumper explain చేస్తాను, ఒకసారి చూడండి. ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి బ్రోకెన్ అయితే లేదు, చూసుకోవచ్చు వీడియోలో. బానెట్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ లేదు, ఒరిజినల్ అయితే బానెట్ ఉంది. ఫ్రంట్ ఒక్కసారి ఇంజన్ పొజిషన్ చూడండి. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క చాసెస్ నెంబర్ ఎటువంటి రీపంచర్ కానీ డెంటెడ్ కానీ డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ షో కూడా చూసుకోవచ్చు, షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. రేడియేటర్ పట్టి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాటరీ కూడా మంచి కండిషన్లో ఉంది. టర్బో సైడ్ నుంచి ఎటువంటి లీకేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన గ్లా మన ఏది రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఫ్రంట్ సైడ్ హెడ్ లైట్స్ అయితే ఉన్నాయి ఇప్పటివరకు. ఫ్రెండ్స్, ఈ లైట్గా మరకలు కనిపిస్తున్నాయి చూసిర్రా, అది మనకు ఇంజన్లో కొట్టిన లిక్విడ్ అది. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ షోలో కూడా ఎటువంటి వర్క్ అయితే లేదు. ఇంజన్ మంచి కండిషన్లో ఉంది. బ్యానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు, చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది విత్ ఎలై వీల్స్, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు. ఏక్ బార్ ఏక్ బార్ ఊపర్ దాంతో చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క గ్లాస్ చూసినట్టయితే రెండు వేల పద్నాలుగులో వచ్చిన గ్లాసులే ఉన్నాయి, కంపెనీ గ్లాసులే ఉన్నాయి, ఎటువంటి బ్రోకెన్ అయితే లేదు. ఈ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది with alloy wheels. Vehicle complete top model, రెండు వేల పద్నాలుగులో వచ్చిన టాప్ ఎండ్ వేరియంట్. ఇది వచ్చేసి నాలుగు పవర్ విండోస్, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సైడ్ మిర్రర్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
Auto folder side mirrors అయితే ఉంటాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. వెహికల్లో అడ్జస్ట్ మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది. Central lock system, second key కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. వెహికల్ వచ్చి ప్రజెంటు లక్ష ఇరవై ఎనిమిది వేల ఎనభై ఒక్క వేల కిలోమీటర్ తిరిగింది. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు, చెక్ చేసుకోవచ్చు. పద్నాలుగు వందల యాభై రెండు వేల కిలోమీటర్ అయితే ప్రజెంట్ పద్నాలుగు వేల యాభై రెండు వేల కిలోమీటర్ ప్రజెంట్ మనం డ్రైవ్ చేయడం జరిగింది. సారీ వందలు. Friends, vehicle top end variant, స్టీరింగ్లో ఒక air bag, steering controllers, cruise control, voice commanding ఉంటుంది. వెహికల్లో మనకు రివర్స్ కెమెరా కూడా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంటుంది. Manual gear box, reverse camera. Friends, right side A B పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఏబీ పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, చూసుకోవచ్చు. పద్నాలుగు వందల యాభై రెండు వందల కిలోమీటర్లు అయితే మనం ప్రజెంట్ డ్రైవ్ చేయడం జరిగింది. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది, చిల్డ్ ఏసీ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. స్టీరింగ్లో కూడా ఎటువంటి నాయిస్ లేదు. పవర్ స్టీరింగ్ మంచి స్మూత్ అండ్ పవర్ఫుల్ ఉంది. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఫ్రెండ్స్. సీట్ కవర్లు వందకు తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒరిజినల్ లెదర్ సీట్లు ఇవి. Seven seater vehicle, S U V variant, seating capacity మస్త్ బాగుంటుంది. ఇందులో కూడా ఒక ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటుంది. ఏసీ వెంట్స్, బ్యాక్ సైడ్ సీట్లు చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఎటువంటి పిల్లర్స్ అయితే డిస్టర్బ్ లేదు. లెఫ్ట్ సైడ్లో మూడు పిల్లర్స్ ఏబీసీ పిల్లర్స్, రైట్ సైడ్లో ఏబీసీ పిల్లర్స్, ఎటువంటి డిస్టర్బ్ అయితే లేవు ఫ్రెండ్స్.
రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు ఇప్పటివరకు, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ చూసినట్టయితే రివర్స్ కెమెరా ఉంటుంది, పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి, defogger with back side wiper అనేది ఉంటుంది, డిఫోగర్ గ్లాసు విత్ వైఫర్ అనేది ఉంటుంది. ఇది రెండు వేల పద్నాలుగులో కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఫ్రెండ్స్. డిక్ బూట్ స్పేస్లో ఎటువంటి వర్క్ అయితే కాలేదు, డిక్కీలో ఎటువంటి యాక్సిడెంట్ అయితే లేదు friends. Back side A C vents, charger sockets, A C adjust చేసుకోవచ్చు ఫ్రెండ్స్. స్టెప్నీ చూసినట్టయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. Left side rear left side వచ్చేసి రేర్ టైర్ చూసినట్టయితే సిల్ టైర్ ఉంది with alloy wheels. Complete five alloy wheels ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ప్లేస్లో కొద్దిగా పెయింట్ అయింది, అది కూడా కలర్ షేడ్ అయింది, చూసుకోవచ్చు. గ్లాసులు ఆల్మోస్ట్ ఒరిజినల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. పిల్లర్స్ ఎటువంటి వర్క్ అయితే కాలేదు ఫ్రెండ్స్, అన్ని కంపెనీ పంచింగ్స్తోనైతే ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది వెహికల్లో. ప్రజెంట్ వచ్చేసి ఎటువంటి వర్క్ అయితే చేయించుకునే అవసరం లేదు, జనరల్ సర్వీస్ చెకప్ చేయించుకుంటే సరిపోతుంది. వెహికల్ ఎక్కడ కూడా రస్ట్ అనేది రాలేదు ఫ్రెండ్స్. ఎక్కడన్నా రస్ట్ వస్తే చూసుకోవచ్చు, ఎక్కడ కూడా రస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. వెహికల్ యొక్క ఇంటీరియర్ అనేది చూసారు కదా, ఎక్స్టీరియర్ కూడా ఒక్కసారి చూసుకోండి.
ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం వీడియోలో క్లియర్గా చూపించినట్టే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఎటువంటి వర్క్ అయితే కాలేదు ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, hundred percent original showroom track ఉంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W eight variant diesel, second owner, లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఆగస్టు రెండు వేల సారీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు వెహికల్ యొక్క కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిది అక్టోబర్ వరకు వెహికల్ యొక్క are RC వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. వెహికల్ ఉన్న location Telangana state Jagtial. Mahindra X U V five hundred W eight variant diesel, manual gear box. మనకు వెహికల్లో రివర్స్ కెమెరా ఉంది, పార్కింగ్ సెన్సర్ ఉన్నాయి, మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఒరిజినల్ కిలోమీటర్లు, ఎటువంటి యాక్సిడెంట్ కాదు. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది మన దగ్గర. ఈ వెహికల్ ప్రజెంట్ అమ్మకానికి ఉంది. తెలంగాణ స్టేట్ జగిత్యాల్లో అవైలబుల్లో ఉంది. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. హర్యానా registration, triple two six vehicle యొక్క నెంబరు. అంటే ఈ నెంబర్ ఇక్కడ ఉండకపోవచ్చు, కాకపోతే చెప్తున్నా. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏపీ కానీ తెలంగాణ ఏ రాష్ట్రాలకైనా ఎన్ఓసి ఇన్ఓసి ఇస్తాం. రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం ఫ్రెండ్స్, విత్ ఎన్ఓసితోని. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి బోర్డు పైన ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ క్రూజ్ కంట్రోల్, మనకు వాయిస్ కమాండింగ్, నావిగేషన్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. Power steering, power windows, A A B S, anti braking lock system with air bag system అన్ని వర్కింగ్లో ఉన్నాయి. సెకండ్ ఓనరు, సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.